Hello friends, welcome to my channel. ఈరోజు మనం కోడిగుడ్డు గోంగూర పులుసు కూర ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. గోంగూర అంటే ఆంధ్రమాత అని ఒక పేరుందండి. గోంగూర అంటే ఇష్టపడని తెలుగు వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. మన ఇరు రాష్ట్రాల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కోడిగుడ్డుతో కలిపి తయారు చేసుకుంటే ఆ రుచి అమోఘం అండి. మీరు కూడా ఒకసారి తయారు చేసుకుని ఈ టేస్ట్ ఎలా వచ్చిందో తెలియచేయండి. ఇది అస్సలు మిస్ అవ్వద్దండి. అలాగే మా వీడియో మొత్తం చూడండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ కానివ్వండి, కామెంట్ కానివ్వండి, మా వీడియో రీచ్ పెరగడానికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందుకోసం ఒక మూడు కట్టల గోంగూర తీసుకున్నామండి. ఇది బాగా వాష్ చేసుకోండి. మూడు నాలుగు సార్లు ఇసుకుంటుందండి గోంగూరలో. సో బాగా వాష్ చేసుకుని ఇందులో ఒక ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు వేసి మనం కుక్కర్లో వేసి ఉడికించుకుందాం. కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుందాం. దీనికోసం నేను ఒక ఆరు కోడిగుడ్లు తీసుకున్నానండి, ఉడికించిన కోడిగుడ్లు. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న గోంగూరని కొద్దిగా ధనియాలు వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ ధనియాలు వేయడం వలన తినేటప్పుడు మనకి పంటి కింద తగులుతుంటాయి, బాగుంటుంది కూడా. కడాయి పెట్టుకుందాం. దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక నాలుగైదు మెంతులు వేసుకుందాం. పోపు అవసరం లేదండి ఇప్పుడే. మెంతులు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని దోరగా వేపుకుందాం. అందులోనే సరిపడినంత ఉప్పు వేసుకుందాం. సాల్ట్ మీ టేస్ట్కి అనుగుణంగా వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిసేపు ఇలా మూత పెట్టి మగ్గించుకుందాం. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ఇందులో కోడిగుడ్లు యాడ్ చేసుకుందాం. కోడిగుడ్లకి ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకుని వేసుకోవడం వలన ఉప్పు కారం ఈ పులుపు సమంగా లోపలికి పడుతుందన్నమాట. ఈ విధంగా ఒకసారి ఇలా కలుపుకొని కొద్దిసేపు దీన్ని కూడా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఈ విధంగా కొద్దిసేపు వేపుకుందాం. ఈ విధంగా వేపుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుందాం.
ఎందుకంటే ఈ కోడిగుడ్లు ఇవన్నీ ఉడకడానికి సరిపడినంత వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం తగినంత కారం వేసుకుందాం. కారం మీ ఇష్టం అండి, మీ టేస్ట్ని అనుసరించి ఉప్పు కారం వేసుకోండి. చాలా పోతే తర్వాత సరి చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇలా ఉడికించిన కోడిగుడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా. ఇది బగారా రైస్లో కానివ్వండి, మీకు బిర్యానీలో కూడా బాగుంటుంది కలుపుకొని తినడానికి. అలాగే జీరా రైస్ కానివ్వండి, వైట్ రైస్లోకి అయితే అమోఘంగా ఉంటుందండి. మనకి చపాతీలు వీటిలోకి అంత టేస్ట్ అనిపించదు. వైట్ రైస్లోకి కానివ్వండి, బగారా రైస్లోకి కానీ అద్భుతం అండి. ఒకసారి తింటే మీరు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా ఉడికించుకుందాం. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోండి. ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇప్పుడు మనం దీనిలో కొత్తిమీర వేసుకొని మళ్ళీ కొంచెంసేపు ఉడికించుకుందాం. కొత్తిమీర కూడా మిస్ చేయొద్దండి, కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఇందులో బాగుంటుంది. ఇప్పుడు దీనికి సపరేట్గా మనం పోపు పెట్టుకుందాం. ఒక కడాయి పెట్టుకుందాం. దానిలో ఆయిల్ పోసుకుని పోపు దినుసులు అన్నీ వేసుకుందామండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుందాం. ఇందులో వెల్లుల్లి కూడా చాలా బాగుంటుందండి. కావాలంటే వెల్లుల్లి వేసుకునేవాళ్ళు ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి చితక్కొట్టి వేసుకోవచ్చు, లేదంటే ఇంగువ వేసుకోవచ్చు. నేను ఇంగువ వేసుకుందామని వెల్లుల్లి వేయడం లేదు. ఇంగువ వేస్తే వెల్లుల్లి వేయకండి, వెల్లుల్లి వేసుకుంటే ఇంగువ వేయ వేయొద్దండి. దీని ఫ్లేవర్ దానికే బాగుంటుంది. ఇది నేను ఇంగువ వేసుకుందాం అనుకుని వెల్లుల్లిని స్కిప్ చేశాను. మీకు ఇష్టమైతే వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పోపు వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా ముక్కలు కట్ చేసుకొని నేను ఇందులో వేసుకుంటానండి. ఇప్పుడు ఇందులో ఇంగువ వేసుకుంటున్నాం. ఇవి ఇంగువ ఫ్లేవర్ గోంగూరలో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేగాల్సిన పని లేదండి. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా కలుపుకొని తీసేసుకొని మనం ఈ కూరలో వేసేసుకుందాం. ఎందుకంటే ఇవి తినేటప్పుడు క్రంచీగా మన పళ్ళ కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా ఇందులో వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేదని కరివేపాకు వేయలేదండి. కొత్తిమీర కూడా కొంచెం ఈ పోపులో వేసుకొని ఇప్పుడు స్టవ్ కట్టేద్దామండి. ఇప్పుడు ఈ పోపుని మనం ఉడుకుతున్న గోంగూర కోడిగుడ్డు పులుసులో వేసేసుకుందాం. వేసుకొని దీనిని ఒక్క టెన్ మినిట్స్ మనం అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి కలుపుకోండి. ఈ పోపు మొత్తం కూరకు పట్టేలాగా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు అలా వదిలేయండి.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందామండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉండే మన కోడిగుడ్డు గోంగూర పులుసు కూర రెడీ అయిపోయింది. ఇది వైట్ రైస్లోకి కానీ బగారా రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. జీరా రైస్లో కానివ్వండి, ఏ ఫ్లేవర్ రైస్ అయినా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేశారంటే వదిలిపెట్టరు. మీరు కూడా తప్పకుండా ఇలాగే ట్రై చేసుకొని దీన్ని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దానివలన మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. అలాగే మీరు ఇచ్చే లైక్ మా వీడియో పది మందికి రీచ్ అవ్వడానికి దోహదపడుతుంది. Thank you for watching.